Hi అండి, welcome back to our channel. నేను మీ శైలు. నేను ఈరోజు రెగ్యులర్గా వేసుకునే దోశలు కాకుండా ఇలా కొర్రలతో దోశలు వేస్తున్నానండి. ఇవి చాలా బాగుంటాయి దోశలు. అలాగే షుగర్ పేషెంట్లు కానీ వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా ఈ దోశలు హ్యాపీగా ట్రై చేయొచ్చు. ముందుగా ఒక గ్లాసు మినప్పప్పు, అలాగే వన్ అండ్ హాఫ్ గ్లాసు కొర్రలు నానబెట్టుకోవాలి. ఫోర్ టు ఫైవ్ అవర్స్ అయితే నానబెట్టుకుని బాగా వాష్ చేసుకుని ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకుందాం. ముందుగా కొర్రలు ఒకటి కూడా మిక్సీ జార్లోకి వేసుకుని మిక్సీ పట్టుకుని తెచ్చుకోవాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న మినప్పప్పు కూడా యాడ్ చేసుకుని మెత్తగా మిక్సీ పట్టి తెచ్చుకోవాలి. ఇలా మిక్సీ పట్టి మెత్తగా మిక్సీ పట్టి తెచ్చుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇవి అప్పటికప్పుడు దోశలు వేసుకున్నా సరే చాలా బాగుంటాయండి, చాలా బాగా వస్తాయి క్రిస్పీగా. మనమైతే ఫోర్ టు ఒక ఫోర్ అవర్స్ అయితే నానబెట్టుకున్న తర్వాత వేసుకుందాం. మూత పెట్టి పిండి చూసారు కదండి కన్సిస్టెన్సీ, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఫోర్ ఫోర్ అవర్స్ అయితే నానబెట్టుకుందాం. ఫోర్ అవర్స్ తర్వాత మూత తీసి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుని దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటూ పిండి కలుపుకోవాలి. కొంచెం గట్టిగా ఉంది కదండి, కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ దోశ బ్యాటర్ లాగా కలుపుకొని పక్కన పెట్టుకుని గ్యాస్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయ్యేలోపు సన్నగా కట్ చేసిన ఆనియన్స్, అలాగే సన్నగా తురుముకున్న క్యారెట్, అల్లం తురుము, పచ్చిమిర్చి ముక్కలు, జీలకర్ర పక్కన పెట్టుకుని ఇప్పుడు దోశలు వేసుకుందామండి. ఇప్పుడు నార్మల్ దోశలాగానే వేసుకుని హ్యాపీగా ఎంత పలుచగా అయినా సరే స్ప్రెడ్ చేసుకోవచ్చండి. ప్యాన్కి ఏమీ అంటుకుపోకుండా చాలా ఈజీగా ఈ దోశలు అయితే వచ్చేస్తాయి. అలాగే అంతే టేస్ట్గా కూడా ఉంటాయండి. ఇలా హెల్తీగా రోజుకొక రకం మిల్లెట్స్తో మనం దోశలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. కొర్రలనే కాదండి, రాగులు, సజ్జలు, జొన్నలతో కూడా మనం యాడ్ చేసుకుని ఇలా దోశలు వేసుకోవచ్చు. మన హెల్త్ అయితే మన చేతుల్లోనే ఉందండి. ఇలా రోజుకొక రకంగా ప్రిపేర్ చేసుకుని పిల్లలకి, పెద్దవాళ్ళకి, ఇంట్లో వాళ్ళకి ఇస్తే ఇస్తే చాలా హెల్తీగా ఉంటారు. ఇవి దోశలే కాదండి, కొంచెం గట్టిగా రుబ్బుకుని ఈవినింగ్ స్నాక్ పునుగుల్లా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. నా వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఈ దోశలు అయితే పల్లీ చట్నీతో కానీ కాకరకాయ పొడితో కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ కాకరకాయ పొడి రెసిపీ కూడా మన ఛానల్లో ఉంది, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.